Welcome to Neti Charitra News channel.
నిన్నటి రోజు ఆర్మూర్ మాజీ శాసనసభ్యుడు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆశన్నగారి జీవన్ రెడ్డి చాలా రోజుల తర్వాత మొన్ని మధ్యనే మాకు తెలిసింది. మాతో పాటు జిల్లా ప్రజలందరూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు. ఈ జీవన్ రెడ్డి అనేటోడు ఆర్మూర్ మాజీ శాసనసభ్యుడు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, మతి భ్రమించిందట. మరి మతి భ్రమించి హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో పిచ్చి ప్రేలాపనలు పేలుతున్నాడని ఇది ఒక చర్చనీయాంశం అయిపోయింది తెలంగాణ ప్రాంతంలో, నిజామాబాద్ జిల్లాలో, ఆర్మూర్ శాసనసభ పరిధిలో. దానికి తగ్గట్టుగానే నిన్న తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ, ప్రెస్ సోదరులతో మాట్లాడుతూ, ఆర్మూర్లో జనహిత పాదయాత్ర ఏదైతే జరిగిందో అది జనరహిత పాదయాత్ర అని అంటుంది. నేను అనుకున్నా వీడికి మతి భ్రమించింది అనుకున్నా, కానీ వీడికి కంటి చూపు కూడా పూర్తిగా మందగించినట్టు కనబడతా ఉంది. ఆర్మూర్ పట్టణం అంతా ఒక జనసముద్రంలా, గతంలో ఆర్మూర్ పట్టణ చరిత్రలో ఎన్నడూ ఎప్పుడు ఎవరు చూడని విధంగా వేలాది మంది జనం స్వచ్ఛందంగా తరలివచ్చి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో, మా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, దాంతో పాటు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా గడిచిన 18 మాసాలుగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇంకేమన్నా ఫలాలు ప్రజలకు అందుతలేవా, నేరుగా ప్రజల వద్దకు వచ్చి తెలుసుకుందామన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ జనహిత పాదయాత్రను ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టడం జరిగింది.
మరి ఈ జీవన్ రెడ్డి అనేటోడికి మరి వాడికి ఎక్కడ చూపు మందగించిందో, ఎక్కడ ఏమైందో, మరి వాడి బుద్ధి మందగించిందో అర్థం కావడం లేదు. మొన్న ఈ మధ్య
Thanks for watching. Like, share and subscribe.